అందరికీ నమస్కారం అండి ఈరోజు పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఈరోజు చర్చించడం జరిగింది ముఖ్యమైన ఉద్దేశాలు ఏంటంటే జర్నలిస్టుల విషయంలో ఇళ్ళ స్థలాలు అవనాయండి అదేవిధంగా కొత్త వలసలో ఎన్ని సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రెస్ క్లబ్ అనేది లేదు ఆ విషయం మీద చర్చించడం జరిగింది దాంతోపాటు ముఖ్యంగా ఎగ్రిడేషన్ విషయంలో మా యూనియన్లో ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చే ఎగ్రిడేషన్లో ప్రతి ఒక్క సంస్థ నుంచి కూడా ఎగ్రిడేషన్ వచ్చే విధంగా పోరాడతామని అదేవిధంగా ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా భీమా వచ్చే విధంగా ఒక సంస్థతో ఏదైనా ఒక మంచి ఇన్సూరెన్స్ సంస్థతో కలిసి వాళ్ళకి బీమా వచ్చే విధంగా ఏర్పాటు చేద్దామని ఈరోజు చర్చించడం జరిగింది మరి ముఖ్యంగా ఏదైతే పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరం కలిసి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్దకు వెళ్ళి ఈరోజు ఏదైతే వీళ్ళందరికీ కూడా ఎగ్రడేషన్ అండ్ నాన్ ఎగ్రడేషన్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్క పాత్రికేయుడికి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా స్థలం కేటాయించాలని తహసీల్దార్ అప్పలరాజు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది దాంతోపాటు సంఘ భవనం ఓన్లీ పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషనే కాదు కొత్త వలసలో ఉన్న నలభై మంది జర్నలిస్టులు అవ్వనివ్వండి యాభై మంది జర్నలిస్టులు అవ్వండి వాళ్ళందరికీ కూడా ఒకే దగ్గర బిల్డింగ్ అనేది ఇస్తే అక్కడే ప్రెస్ మీటింగ్లు అనేవి ఏదైనా సేవా కార్యక్రమాలు అవినాయండి అవన్నీ కూడా ఏదైతే ఉన్న యూనియన్లు ఉన్నాయో వాళ్ళందరితో స్పందించి బిల్డింగ్ విషయం మాట్లాడుతామని స్థానిక తహసీల్ కూడా చెప్పడం జరిగింది ఈ ఇళ్ల స్థలాల విషయంలో ఏదైతే మా యూనియన్లో ఉన్న పదమూడు మందికి కూడా స్థలాలు లేవు వాళ్ళు గత పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు ఏడు సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రానున్న ఈ ఇళ్ల స్థలాల కేటాయింపులో కన్ఫామ్గా వాళ్ళకి ఒక మంచి గవర్నమెంట్ ల్యాండ్ చూసి ఒక జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని స్థానిక తహసీల్దార్కి విన్నవించుకోవడం జరిగింది